రాయికల్ వ్యవసాయ మార్కెట్లో తెలంగాణ రాష్ట్ర మార్క్ఫెడ్ వారి ఆధ్వర్యంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు మల్లారెడ్డి, కమిషనర్ మనోహర్, ఎంపీడీఓ చిరంజీవి, ఎంపీఓ సుష్మా, మాజీ మున్సిపల్ చైర్మన్ మోర హనుమాన్లు, నాయకులు కోల శ్రీనివాస్, రవీంద్రరావు, పడిగిల్ రవీందర్ రెడ్డి, మాజీ MC chairman Ganne Rajireddy, MC secretary, Raikal పట్టణ మండల నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నవ్వుతున్నారు మాదిల గౌరవం వాళ్ళకి. బ్లేడ్ కొట్టిస్తే అయిపోవు కదా, ఎండిపోకపోనా. ఎంపీఓ గారికి ఏంటి?
జల్దీ పంపించాలి సార్.
రిమార్క్ రావద్దు.
రిమార్క్ రావద్దు, కొబ్బరికాయలు కొట్టినట్టు కాదు. దన్న దన్న రైతులకు ఆనందం బాగున్నాయి.
మొత్తం ఈసారి ఏమైనా యూనిట్స్
గేట్ ఉంది.
9 రోజుల కంటే నువ్వే మమ్మల్ని పిలుచుకొస్తావు.
మీ సెక్రటరీకి
చూడ మల్లికార్జున ఇన్ఛార్జ్. రైస్ మిల్ చేతి పోయినసారి కూడా ఇంతకుముందు ఇండే సార్ చేసింది కదా. రాయికల్ అత్తగారు సార్, అత్తగారు రాయికలే.
Sir sir.
అవి తీసి
ఏయ్ మధు అన్న జరుగు.
14 రావాలి సార్.
ఎంతండి ఇది?
జరగండి.
ఇది ఏమంటే ఇది కవా, అది సీకా. అన్నా కొద్దిగా జరుగుతుంది.
సార్ ఇక్కడ ఒకసారి.
Jagityal మరియు రాయికల్లో మక్కల కొనుగోలు కేంద్రం కావచ్చు, అదేవిధంగా వడ్ల కొనుగోలు కేంద్రం కూడా ఏర్పాటు చేయబడింది. ఇంతకుముందే Jagtialలో మాట్లాడినట్టు మరి మక్కల కొనుగోలు కావచ్చు విషయంలో మద్దతు ధర కావచ్చు, వరిధాన్యం విషయంలో కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటిస్తూ ఉంది. కానీ కొనేదేమో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన మార్కెట్ ధర వ్యత్యాసం దాదాపు 400 రూపాయలు ఉంటున్నది. మరి ఇలాంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ఇవాళ టీజీ మార్క్ఫెడ్ ఈ మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. మన జిల్లాలో ముఖ్యంగా Jagityal నియోజకవర్గంలో 2 చేయడం జరిగింది. 5,000 ఎకరాలలో మొక్కల పంట పండించింది. ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా నష్టమయ్యే విధంగా ఉంది. అయినా కానీ రైతన్న శ్రేయస్సే ముఖ్యంగా రైతు బిడ్డ అయిన ముఖ్యమంత్రి గారు కావచ్చు, రైతు నాయకుడైన తుమ్మల నాగేశ్వరరావు గారు ముందస్తు చర్యలు తీసుకొని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు కొనడం జరుగుతూ ఉంది. మరి ఆ సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు మద్దతు ధర ప్రకటించడమే కాదు, ఆ మద్దతు ధరకు సంబంధించిన వ్యత్యాసం ఏదైతే ఉంటుందో 2,000 రూపాయలు బయట ఉంది, అలా 2,400 మనం కొంటా ఉన్నాం. అంటే 400 నుంచి 500 రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన భారం పడతా ఉంది. మీరు మద్దతు ధర ప్రకటించడం కాదు, ఏదైతే ఈ వ్యత్యాసం ఉందో దాంట్లో భాగంగా మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో భాగంగా ఎంఐఎస్లో భాగంగా కేంద్ర ప్రభుత్వమే ఇలాంటి సెంటర్లు ఏర్పాటు చేయాలి, లేదా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నష్టం ఉందో అంత మనం భర్తీ చేయాలని కూడా నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతూ, గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you.